పెద్దల మాట వినాలి. ముఖ్యంగా చెప్పాలంటే మీకు విరాట్ కోహ్లీ, చిరంజీవి, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్ గారు మీ హీరోలు. నిజమైన హీరోలు ఎవరంటే అమ్మా నాన్నలు. వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి అని అంటే మనం కొన్ని మనం కూడా పాటించాల్సిన పరిస్థితి వస్తుంది. బైకుల మీద వెళ్ళేటప్పుడు ముగ్గురు నలుగురు వెళ్ళకుండా జాగ్రత్తగా వెళ్ళండి. ఎందుకంటే ట్రాఫిక్ సిటీలో ఎక్కువ అయిపోయింది. ఏదైనా జరగరానిది జరిగితే తల్లిదండ్రులు ఏ విధంగా బాధలు పడతారో మీరు కొన్ని వీడియోస్ చూస్తూ ఉంటారు. అదేవిధంగానే రెండోది ఈవ్ టీజింగ్. అమ్మాయిల్ని ఎప్పుడైనా ఎక్కడైనా ఇబ్బంది పెట్టడం అలాంటివి వాటిని తగ్గించండి. కామెంట్ చేయడం. ఎందుకంటే ఇప్పుడు తల్లిదండ్రులు ఎలా ఉన్నారు అని అంటే ఏదైనా ఒక చిన్న కామెంట్ జరిగితే, కామెంట్ చేస్తే తల్లిదండ్రులు ఆడపిల్లలు వెళ్ళి ఇంట్లో వెళ్ళి ఖచ్చితంగా చెప్తున్నారు. ఆ ఖచ్చితంగా వెళ్ళి చెప్పినప్పుడు వెంటనే పోలీస్ డిపార్ట్మెంట్లో రకరకాల కేసులు ఉన్నాయి. ఆ కేసులతో మీ జీవితాలన్నీ ఇబ్బంది పడతాయి. రెండోది రౌడీలతో ఎక్కువగా తిరగొద్దు, ఎక్కువ రౌడీలతో తిరగొద్దు. రౌడీ ఇంకొక అన్నం ఇచ్చాడు అని చెప్పేసి మిమ్మల్ని జీవితం పోవడం అంటూ జరుగుతుంటుంది. అటు పోవడం వల్ల ఏమవుతుంది అని అంటే మీ జీవితం మీకు సర్వనాశనం అయిపోతుంది. అందుకని మీరందరూ పూర్తి స్థాయిలో చదువు మీద శ్రద్ధ పెట్టండి. నిన్న హైదరాబాద్లో కూడా జరిగింది కదా, డ్రగ్స్ రహిత సమాజం అని. దాంట్లో సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా చెప్పారు, గట్టిగా చెప్పారు. ఏమని చెప్పారు అని అంటే, మీరు పోయే రూట్లోనే మీ జీవితం ఉంటుంది. ఎందుకంటే చిరంజీవి కొడుకు రామ్ చరణ్ చూపించాడు ఉదాహరణకి. అంత పెద్ద వేల కోట్ల డబ్బున్న చిరంజీవి కొడుకు ఏ మంచి స్థాయిలో వెళ్ళాడో మీరందరూ చూశారు కదా. అదే విధంగానే మన జీవితం మన చేతుల్లోనే ఉంది. మనం నిరుపేదలు చిన్న స్థాయిలో ఉన్నా కానీ ఒక మంచి ఐఏఎస్, ఐపీఎస్ ఆ స్టేజీకి వెళ్తే ఫస్ట్ హ్యాపీగా ఫీల్ అయ్యేది తల్లిదండ్రులు. దయచేసి చెడు దారిలో పోవద్దు. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన సిఐ గారిని రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతూ ఉన్నాం.
Good evening all of you. Last వినపడుతుందా? నా పేరు శ్రీనివాసరావు. నేను లాస్ట్ తెనాలి. నేను ఇక్కడికి కొత్తగా వచ్చిన సర్కిల్ ఇన్స్పెక్టర్ని. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్కి స్కూల్స్ ఓపెన్ అయిపోయిన తర్వాత పోలీస్ డిపార్ట్మెంటు ప్రతి కాలేజీలో ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అనేవి ఏర్పాటు చేస్తారు. దీనిలో భాగంగా ఫస్ట్ టైము నేను మీ కాలేజీకి రావడం జరిగింది. దీనికి నన్ను ఇన్వైట్ చేసిన మీ ప్రిన్సిపాల్ గారికి, అదేవిధంగా మీ కాలేజీ యాజమాన్యానికి, అధ్యాపక బృందానికి అందరికీ, అదేవిధంగా ఇక్కడ స్థానిక.